హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మీ అందరికీ బీన్స్ క్యారెట్ ఫ్రై చూపిస్తాను. చాలా బాగుంటుంది. పప్పు చారులోకి చారులోకి మంచి కాంబినేషన్ ఫ్రై. ఫస్ట్ ఆయిల్ వేసుకొని పోపు వేసుకోవాలి. పోపు దినుసులు జీలకర్ర వేసుకోవాలి. అవి వేగిన తర్వాత పచ్చిమిర్చి, ఆనియన్, కరివేపాకు వేసుకొని వేపుకోవాలి. అవి వేగుతూనే ఉంటే కొంచెం వేగేటప్పుడు కొంచెం పసుపు, ఉప్పు వేసుకొని వేపుకోవాలి. వేపుకున్న తర్వాత కొంచెం బ్రౌనిష్ ఆనియన్ బ్రౌనిష్ వస్తున్న టయానికి మన దగ్గర ముందే నేను కోసి పెట్టుకున్నాను క్యారెట్ అండ్ బీన్స్. ఇది ఫ్రిడ్జ్లో ఎలా స్టోర్ చేసుకోవాలో చెప్తా తర్వాత. నేను క్యారెట్ వేసేసుకున్నాను, బీన్స్ వేసేసుకున్నాను. ఇవి వేపుకోవాలి కొంచెం. ఇది మనకి పసర వాసన అలా వస్తూ ఉంటాయి కదా బీన్స్ అంటారు, అలా రాకుండా ఉంటే మనం మూత పెట్టుకొని ఒక టెన్ మినిట్స్ అలా మగ్గ పెట్టుకుంటే అసలు పసర వాసన రాదు. తక్కువ ఆయిల్తో ఈజీగా ఫ్రై చేసుకోవచ్చు మనం. చాలా తక్కువ ఆయిల్తోనే మనకి ఫ్రై అయిపోద్ది, ఆయిల్ లేకుండా. పక్కన నేను పిల్లలకి టిఫిన్ ఇడ్లీ పెడుతూ ఓ పక్క రైస్ పెట్టుకుంటూ, పిల్లలకి టైం అయిపోతుంది స్కూల్కి, అందుకే ఫాస్ట్ ఫాస్ట్గా చేస్తున్నాను. చూసారంటే మనకి కొంచెం మధ్య మధ్యలో తీసుకొని కలుపుకుంటూ ఉండాలి. పిల్లలు కాబట్టి కొంచెం స్టీమ్ ఉంటే మంచిగా ఉంటాయి, ఎటు పోకుండా స్టీమ్ పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి మనం. చూసారా ఎంత మెత్తగా ఉడికి ఎంతవరకు మనం గిన్నె పెట్టినప్పుడు గంటితో పట్టుకున్నప్పుడు మెత్తగా ఉడకాలి. అప్పుడు మనం మూత తీసుకొని ఒక టెన్ మినిట్స్ అలా స్లో సిమ్లోనే మొత్తం ఈ ప్రాసెస్ మొత్తం సిమ్లోనే జరగాలి. ఫ్రై చేసుకుంటే సరిపోయిద్ది, మనకి ఫ్రై రెడీ అయిపోయినట్టే. దీంట్లోకి మనం స్పెషల్గా ఒక పొడి తయారు చేసుకోవచ్చు. మీ దగ్గర ఉంటే ఎండు కొబ్బరి, పల్లీలు, నువ్వులు అలా వేసుకొని ఫ్రైస్లో వేసుకుంటే చాలా టేస్టీ వస్తాయి. ప్రజెంట్ నా దగ్గర అవైలబుల్గా లేక నేను కొబ్బరి పొడి ఒకటే వేస్తున్నాను. ఈ కొబ్బరి పొడి వీడియో కూడా నేను వీడియోగా అప్లోడ్ చేస్తాను, ఎలా స్టోర్ చేసుకోవాలో ఫ్రిడ్జ్లో. సాల్ట్, కారము వేసుకొని వేపుకోవాలి. ఇంకా రెడీ మనకి ఏగిపోయినాయి కదా, అవి వేసేసుకొని కొంచెం వేగిన తర్వాత కొబ్బరి పొడి వేసేసుకోవాలి. బయట కొన్న కొబ్బరి పొడి కన్నా మనం ఇంట్లో చేసుకున్న కొబ్బరి పొడి అయితే చాలా బాగుండుద్ది. ఆ కొబ్బరి పొడి వేసేసుకొని ఒక టూ మినిట్స్ వేపుకొని కట్టేసుకోవచ్చు, చాలు. ఇంకా ఇక కర్రీ రెడీ అయిపోయినట్టయితే మంచి కాంబినేషన్ పప్పు చారులో కానీ చారులో కానీ ఒక్కసారి ఈ విధంగా ట్రై చేయండి. ఇలా మోర్ వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you friends.